నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. AB వేంకటేశ్వర రావు గత ప్రభుత్వంలో ఇంటెలిజెన్స్, అంతకుముందు చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నప్పుడు ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేసినటువంటి AB వేంకటేశ్వర రావు, అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల కొన్ని అంశాలు ఆధారాలను బట్టి ఆయన సస్పెండ్ చేయడం, ఫైవ్ ఇయర్స్ వరకు కూడా ఆయన్ని డ్యూటీలోకి తీసుకోకపోవడం, రిటైర్మెంట్ అయ్యే ముందు రోజు అతనికి ఛార్జ్ ఇవ్వడం, పక్క రోజు అదే రోజు రిటైర్డ్ అవ్వడం. సో ఈ అంశాలు చాలా ఆయన కలత చెందినటువంటి అంశం, తెలిసిన విషయం. అయితే ఆయన ఏ టీడీపీ పార్టీకి లాయల్టీగా కూడా ఉన్నటువంటి వ్యక్తి, దాంట్లో డౌటే లేదు. కానీ నిన్న విజయవాడలో జరిగినటువంటి, అమరావతిలో జరిగినటువంటి ఒక మీటింగ్లో గతంలో చంద్రబాబు సారీ సీఎంగా పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి మీద కొంచెం అభ్యంతరకరమైనటువంటి పదాలను వాడడంలో ఏమాత్రం సంకోచం లేకుండా వాడిని, ఎందుకంటే మాజీ సీఎంని వాడు వీడు అని సంబోధించడం కూడా జరిగింది. సరే, ఆయన ఏం మాట్లాడాడు అన్నది ఒకసారి చూద్దాం. జగన్మోహన్ రెడ్డి ఒక ఒక కులాన్ని అంటగాడుతుంటాడు, కరోనా వచ్చినా కూడా దానికి కమ్మ అని అంటాడు, రాజకీయంగా కూడా కమ్మ అంటాడు, రాజ అంటే అన్ని అంశాలను కమ్మ అనే ఒక కులాన్ని ఆపాదిస్తూ ఉంటాడు. వాడు వీడు అంటూ మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు మీద కొంచెం ఘాటుగానే స్పందించడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి వ్యక్తులను కూడా జగన్మోహన్ రెడ్డి ఇంకా భవిష్యత్తులో సీఎం కాకూడదు, వా అలాంటి వాడు సీఎం కాకూడదు అనేటువంటి వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. ఆయన ఏం మాట్లాడాడంటే, జగన్మోహన్ రెడ్డి మరోసారి సీఎం కాకుండా మనమే అడ్డుకోవాలి, అందుకోసం అహర్నిశలు కష్టపడాలి, అందుకు మనం ఏం చేయాల్సి వచ్చినా సరే ముందు జాగ్రత్తగా చర్యగా చేసేందుకు సిద్ధంగా ఉండాలి అని రిటైర్డ్ ఐపీఎస్ అధికారి AB వేంకటేశ్వర రావు వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు. అంటే ఇక్కడ నేను కొన్ని పదాలు వాడడం లేదు, దయచేసి ఏమనుకోవద్దు. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిని వాడు వీడు అంటూ తోలనాడుతూ నోటికి వచ్చినట్లు మాట్లాడారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరోసారి ఏం చేసే చేయడానికైనా సిద్ధంగా ఉండండి, నెవర్ అగైన్ నెవర్ అగైన్ అంటూ వాడు వీడు అనేటువంటి వివాదాస్పదమైనటువంటి మాటలను మాట్లాడుతూ కొన్ని కమ్మ కులానికి ఎక్కువ ఆపాదించడం జరిగింది. కాబట్టి అలాంటి వ్యక్తిని ఇంకా సీఎంగా నెక్స్ట్ రాకూడదు, అతను అధికారంలోకి రాకుండా అహర్నిశలు కూడా కష్టపడవలసిన బాధ్యత మన మీద ఉంది, ప్రజలందరూ ఆ బాధ్యత తీసుకునేలా ప్రోత్సహించాలి, దీనికోసం ఏం చేయాల్సి వచ్చినా సరే ముందు జాగ్రత్త చర్యలు చేపట్టాలని మీ అందరికీ పిలుపునిస్తున్నా అని చెప్పడం జరిగింది. సో జగన్మోహన్ రెడ్డి సీఎంగా కాకుండా మనం అందరం ఏకాభిప్రాయానికి ఉందాము, రాష్ట్రం యొక్క దీనికోసం మాట్లాడదాం అనడంలో తప్పలేదు. కానీ ఆల్రెడీ ఆంధ్ర రాష్ట్రానికి సీఎంగా పనిచేసినటువంటి వ్యక్తి ఇప్పుడు మాజీ అయినంత మాత్రాన అతను అగౌరవంగా మాట్లాడడం సబబేనా అంటే నాకు తెలిసి సబబు కాదు. సో నచ్చినా నచ్చకపోయినా ఆయన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశాడు, ప్రస్తుతానికి మాజీ సీఎం. సో మాజీ సీఎం ఇలా చేయడం కరెక్ట్ కాదని అలా మాట్లాడడంలో తప్పలేదు. కానీ వాడు గీడు అని సంబోధించడం మాత్రం ఇది ఏ ఎటువైపు దారి తీస్తుంది అనేది చూడాలి. Thank you.